ఓం. అందరికీ నమస్తే. ఈరోజు మనం తెలుసుకోబోయేటటువంటి వేద మంత్రము ఓం అయం తే స్తోమో అగ్రియో హృది సృగస్తు శంతమః అథా సోమం సుతం పిభా. ఋగ్వేద మంత్రము. ఇక్కడ భావం చూడండి. జ్ఞానానికి ప్రప్రదమైనది భగవత్ సన్నుతి రూపమైన వేద విజ్ఞానము. అది నీ హృదయాన్ని తాకుతూ నీకు అత్యంత శాంతిప్రదాయకము అగుగాక. ఆ విధముగా నీవు పొందిన వేద విజ్ఞానము చేత ముందుగానే నీకు సిద్ధమైన సంసార సంబంధ ఐశ్వర్యాన్ని తనివి తీరా అనుభవించు. చాలా ఇంపార్టెంట్ అయినటువంటి శ్లోక మంత్రం ఇది. అందరూ కూడా బాగా శ్రద్ధగా వినండి. వివరణ: ప్రపంచ సాహిత్య చరిత్రలోనే వేదము మొట్టమొదటి గ్రంథమని నిష్పక్షపాతంగా పండితులందరూ అంగీకరిస్తున్నారు. లోకంలో, ప్రపంచంలోనే పాశ్చాత్యులు మొదలుకొని అందరూ పండితులు, విద్వాంసులు అందరూ చెప్పేది ఒకటే, వేదమే మొట్టమొదటి గ్రంథము అని అందరూ అంగీకరిస్తున్నారు. అందుకే వేదాన్ని ప్రప్రథమ విజ్ఞాన గ్రంథమని చెబుతున్నారు. వేదము విజ్ఞాన గ్రంథం, అందులో విజ్ఞాన సంబంధమైన విషయాలున్నాయి. భగవంతుని నుండి మానవ లోకానికి మొదటగా లభించిన విజ్ఞానమే వేదము. అంటే ఆది సృష్టి ఆదిలో మొట్టమొదట మానవులకు అందించినటువంటి గ్రంథము వేదము. ఈ కారణం చేతనే వేదాన్ని కణాదుడు, అంటే ఇక్కడ కణాద మహర్షి ఏం చెప్తున్నాడు చూడండి, తద్వచన ఆమ్నాయస్య ప్రామాణ్యం అని కణాద మహర్షి చెప్తున్నాడు. అంటే వేదము ఈశ్వర ప్రోక్తమైనటువంటి వచనము కాబట్టి పరమ ప్రామాణికమైనదని చెప్పాడు. చూడండి, కణాద మహర్షి వైశేషిక దర్శనం రాశాడు. ఆ మహర్షి చెప్తున్నాడు, వేదము ఈశ్వర వచనము కాబట్టి పరమ ప్రమాణము అని చెప్తున్నాడు. అలాగే వేదమంతా ప్రధానంగా భగవత్ స్తోత్ర సముదాయము. అంతేగాక వేదములో గడ్డి పరక నుండి బ్రహ్మ పర్యంతము సర్వ పదాల యొక్క స్తుతి గుణము కాదలు వివరించబడ్డాయి. చూడండి, వేదంలో ఒక గడ్డి పరక అంటే గడ్డిపోచ నుండి సమస్త పదార్థాల గురించి కూడా చెప్పబడిందంట.
సృష్టిలో ఎన్ని పదార్థాలైతే ఉన్నాయో అన్ని పదార్థాలకు సంబంధించినటువంటి కథలు, ఆ విధమైనటువంటి స్తుతి గుణములను స్పష్టంగా చెప్పబడి వివరించబడ్డాయి. అంటే ఈ సృష్టిలో లే ఉన్నటువంటి ప్రతి ఒక్క దాని గురించి వేదంలో ఉంది. కావున ఉదాహరణకు జీవుల పరంగా వేదము అపశ్యం గోపామణి పద్యమానం అని చెప్పబడింది. అంటే జీవుని గురించి చెప్పబడింది చూడండి. నేను అవినాశి మరియు ఇంద్రియాలకు ప్రభువైన వానిని చూశాను అని పేర్కొంది. ఇంద్రియాలకు భిన్నంగా ఆత్మను శాశ్వతమైన దానిగా వేదము చెప్పింది. ఇదే విధంగా పరమాత్మ సంబంధంగా ఏం చెప్పింది? వేదాహమేతం పురుషం మహాంతమాదిత్యవర్ణం తమసహ పరస్తాత్. అంటే చూడండి, నేను సూర్యాది నక్షత్ర మండలాలను ప్రకాశింపచేసే అజ్ఞాన అంధకారరహితమైన సర్వవ్యాపకుణ్ణి చూచాను అని వేదం పేర్కొంది. ఇలాగే ప్రకృతి నిరూపకంగా వేదము ఇలా వర్ణించింది. చూడండి, ప్రకృతి గురించి కూడా వేదం అంటే ఇక్కడ ఈ మంత్రంలో గురువుగారు ఏం చెప్తున్నాడంటే వేదములో అన్ని విషయాలు ఉన్నాయి. జీవుని గురించి చెప్పబడింది, అలాగే పరమాత్మ గురించి చెప్పబడింది, ప్రకృతి గురించి కూడా వేదం చెప్పింది. చూడండి, ఏషా సనత్ని సనమేవ జాతైషా పురాణీ పరి సర్వం బభూవ. అథర్వవేదంలో ప్రకృతి గురించి చెప్పాడు. చూడండి, నిత్యము ఉండే ఈ ప్రకృతి ఎప్పుడూ ఉంటుంది. ఇది చాలా పురాణి అంటే ప్రాచీనమైనదైన సమస్త నూతన పదార్థాలలో నూతన రూపమై ఉంటుంది. అంటే ప్రకృతి కూడా నిత్యమే. అంటే ఇక్కడ ప్రకృతి అంటే సూక్ష్మ రూపములో ఉన్నటువంటి దాని గురించి చెప్తున్నాడు. మనకు కంటికి కనిపించేది ఇది స్థూలం, స్థూల ప్రకృతి అంటారు. అంటే సూక్ష్మము నుండి స్థూలమవుతుంది. ఉదాహరణకి ఎట్లా అంటే మర్రి విత్తనము నుండి మర్రి చెట్టు ఇంత పెద్ద చెట్టు అయింది కదా, అది స్థూల ప్రకృతి చెట్టు అనేది. విత్తనం ఉంది కదా, అది సూక్ష్మము. ఆ విధంగా ఇక్కడ ప్రకృతి అనేది నిత్య పదార్థము, అది ఎప్పటికీ ఉంటుంది, నిత్య నూతనం అని కూడా చెప్తున్నాడు. ప్రకృతి నిత్య నూతనం. ఈ రీతిగా జీవితో ఉపయోగి అయినటువంటి సకల పదార్థముల మరియు విషయాల జ్ఞానము వేదము అనుగ్రహించి మిక్కిలిగా శాంతిని ప్రదానము చేస్తూ ఉంది. ఈ విధంగా సమస్త విషయాల గురించి వేదం మనకు తెలియజేస్తూ ఆ విధంగా మిక్కిలి శాంతిని మనకు ప్రసాదిస్తున్నది వేదం.
వేదాలు ప్రతిపాదించినటువంటి జ్ఞానము భగవత్ విభూతియే కాబట్టి భగవద్ దర్శనం చేత ముఖ్యంగా శాంతి లభిస్తుంది. ఈ వేదం అనేది భగవత్ విభూతియే, అంటే భగవంతుని నుంచి చెప్పబడినదే కాబట్టి ఆ విధంగా మనకు భగవత్ దర్శనం చేత ముఖ్యముగా శాంతి లభిస్తుంది. ఈ విషయములో కఠోపనిషత్తు చూడండి ఈ క్రిత విధంగా చెబుతుంది. ఏకోవసి సర్వభూతాంతరాత్మ ఏకం రూపం బహుదా యః కరోతి తమాస్తస్యం ఏ అనుపశ్యంతి ధీరా తేషాం సుఖం శాశ్వతం ఏతరేషాం. ఇది కఠోపనిషత్తులో శ్లోకం. అలాగే ఇంకొక శ్లోకం చూడండి. నిత్యో నిత్యానాం చేతనో చేతనానా ఏకో బహూనాం యో విదదాతి కామాన్ తామాస్తస్యం ఏ అనుపశ్యంతి ధీరా తేషాం శాంతి శాశ్వతి ఏతరేషాం. కఠోపనిషత్తులో వేదం గురించి చెప్పినటువంటి శ్లోకాలు చూడండి. ఆ ఋషి చెప్తున్నాడు వేదం గురించి. ఎవడు సర్వ పదార్థాలలో ఆత్మస్వరూపంగా ఉంటున్నాడో, ఎవడు సమస్త చరాచర జగత్తును నియంత్రిస్తున్నాడో, ప్రకృతి రూపమైన ఒకే బీజాన్ని బహువిధాలుగా ఎవడు సృజిస్తున్నాడో, ఏ ధ్యానులు తమ ఆత్మలలో ఉండే పరమాత్మను దర్శిస్తున్నారో వారికి మాత్రమే శాశ్వత ఆనందం లభిస్తూ ఉంది. చూడండి, శాశ్వతమైనటువంటి ఆనందం అంటే మోక్షానందం ఎవరికి లభిస్తుంది? ఇక్కడ చెప్పబడింది చూడండి. అంతటా ఉన్నటువంటి ప్రతి పదార్థములను నియంత్రిస్తూ నడుపుతూ ఉన్నటువంటి పరమాత్మను ఎవరైతే తన హృదయములో ధ్యానిస్తున్నాడో అటువంటి వారికి మాత్రమే శాశ్వత ఆనందం లభిస్తున్నది. ఆ ఒక్కడే నిత్యులలో నిత్యుడు. ఆ భగవంతుడు నిత్య పదార్థములలో కూడా నిత్యుడు. అలాగే చేతనులకు చైతన్య ప్రదాతయై సర్వజీవుల యొక్క అభిష్టాలను సంపూర్ణము చేస్తున్నాడు. ఆ పరమాత్మ చే జీవుడు కూడా చేతనుడే, పరమాత్మ చేతనులకు కూడా చేతన్యుడు. వారికి కూడా చైతన్యాన్ని ప్రసాదిస్తూ సర్వజీవులను కూడా అభిష్టాలను సంపూర్ణం చేస్తున్నాడు. అభిష్టములు అంటే కోరికలను, జీవుల యొక్క కోరికలను సంపూర్ణం చేస్తున్నాడు. ఆత్మస్థితుడై ఉన్న ఆ దైవాన్ని ఏ ధీరులు దర్శిస్తారో వారికి మాత్రమే అఖండమైన ఆనందం లభిస్తుంది. అటువంటి పరమాత్మను ఏ ధీరుడు, చూడండి ఇక్కడ ధీర అనే పదము ఉపయోగించాడు ఋషి. అంటే ఎవడు ఈ పరమాత్మను ధ్యానిస్తాడో అతను ధీరుడు అని ఇక్కడ ఋషులు చెప్తున్నారు. పరమాత్మ ధ్యానం చేయడం అనేది సామాన్యంగా అందరూ చేయలేరు, తెలిసిన వాళ్ళు కూడా చేయలేరు. Not possible, అది అంత ఈజీ కాదు. నిత్యము ఒకే సమయములో ఒకే ప్రదేశంలో కూర్చొని పరమాత్మను ధ్యానం చేసేది అంత ఈజీ కాదు, అందరూ చేయలేరు. ఏ ఎక్కడో కోట్లలో ఒకరుంటారు. అటువంటి వ్యక్తి ధీరుడు, అతనే అఖండమైనటువంటి ఆనందాన్ని పొందుతాడు, పరమాత్మ ఆనందాన్ని పొందుతాడు. చూడండి, బాగా గుర్తుపెట్టుకోండి. నిజమే, పరమాత్మ దర్శనం చేతనే పరమశాంతి లభిస్తుంది. ఆ విధంగా తన హృదయములో పరమాత్మను దర్శనం చేసుకున్నటువంటి వ్యక్తి పరమశాంతిని పొందుతాడు. కానీ పరమాత్మ సంబంధమైనటువంటి జ్ఞానము కేవలము వేదం వలననే లభిస్తుంది. చూడండి, నీకు పరమాత్మకు సంబంధించినటువంటి జ్ఞానము నీకు కావాలంటే అది వేదం వల్లే లభిస్తుంది తప్ప ఇంకా ఇతరత్ర గ్రంథాలు, భాగవతం కానీ ఇంకా రామాయణ మహాభారతాలు కానీ ఇటువంటి గ్రంథాల్లో నీకు పరమాత్మ జ్ఞానం లభించదు. స్పష్టము ఇది. వేదము చదివితేనే నువ్వు పరమాత్మ గురించి తెలుసుకుంటావు తప్ప అన్య గ్రంథాలు నీవు ఏది కూడా నీకు పరమాత్మను రూఢీ చేయలేవు. కావున ఈ అభిప్రాయంతోనే తైత్తరీయ ఉపనిషత్తు దృష్ ఋషి ఏమంటున్నాడు చూడండి. నా అవేద విన్మనుతే తం బృహంతం. గురువుగారు ఇది ఎక్కువగా చెప్పేవాడు ఈ పదాన్ని. ఎవరు? వంకం సుబ్బన్న. నా అవేద విన్మనుతే తం బృహంతం అనేవాడు. అంటే వేదము ఎరగని వానికి పరమాత్మ తెలియడు. వాడు ఎంత పెద్ద జ్ఞానైనా సరే, కలెక్టర్ అయినా ఎవడైనా కానీ వానికి పరమేశ్వరుడు తెలియడు అని చెప్పేవాడు. కాబట్టి ఇక్కడ అది తైత్తరీయ ఉపనిషత్తులో ఋషి చెప్తున్నాడు, వేద జ్ఞానము లేనివాడు భగవానుని ధ్యానింపలేడు. అంటే వేదమును చదివి ఆ జ్ఞానం పొందినవాడే భగవంతుని ధ్యానించగలడు, భగవంతుని పొందగలడు. కావున వేద శ్రవణము, అధ్యయనము, మననము, చింతనము, ధారణము ఇవన్నీ కూడా పరమశాంతిని కోరుకునేవాని యొక్క ముఖ్య కర్తవ్యాలు. చూడండి, ఎవరైనా మోక్షము కోరేటటువంటి వ్యక్తి, అతను పరమశాంతిని కోరుకునేటటువంటి వ్యక్తి వేదమును శ్రవణం చేయాలి. అందుకే మేము రోజు ఒక వేద మంత్రం చెప్తున్నాం. ఇది మేము కంటిన్యూగా ఉంటుందండి, ప్రతిరోజు ఉంటుంది వేదమంత్రం. రోజు ఒక వేదమంత్రం చెప్తాం. ఇది విన్నవానికల్లా మీకు శాంతి లభిస్తుంది, గుర్తుపెట్టుకోండి. ఏది? పరమశాంతి పొందుతారు, మామూలు కూడా కాదు, పరమశాంతిని పొందుతారు.
వేద శ్రవణము అంటున్నాడు ఇక్కడ. వేద శ్రవణము, అధ్యయనము, మననము, చింతనము, ధారణము ఇవన్నీ కూడా పరమశాంతిని కోరుకునే వాని ముఖ్య కర్తవ్యములు. అంటే మనము మోక్షమును ఎవరైతే కోరుకుంటారో, పరమశాంతిని ఎవరైతే కోరుకుంటారో, అఖండితమైన ఆనందాన్ని ఎవరు కావాలనుకుంటారో అతని ముఖ్యమైన కర్తవ్యాలు ఇవన్నీ కూడా. ఇక ఈ భావనతోనే ఈ మంత్రములో హృది స్పృక్ అనే పదం వచ్చింది. అంటే వేద మంత్రాలు కేవలము నోటితో పలకటము కాదు, అవి హృదయాన్ని స్పృశించి స్పందింపచేసే విధంగా పఠింపబడాలి. ఊరికే నోటితో పలికితే ఏమొస్తుంది? ఏం రాదు. అవి మన హృదయాన్ని తాకాలంట. వేద మంత్రాలు మనం పలుకుతుంటే మన హృదయాన్ని హత్తుకోవాలా. అంటే హృదయపూర్వకంగా మనం పఠనం చేయాలి. ఊరికే ఏదో ఒల్లించి రోజు నేను చదువుకునే వేదం అంటే కాదు. మన హృదయాన్ని తాకే విధంగా మనం వేద మంత్రాలను పఠనం చేయాలి అని ఇక్కడ చెప్పబడతా ఉంది. అలా ఎందుకు అన్న విషయాన్ని వివరిస్తూ రుచో అక్షరే పరమే వ్యోమన్ అంటే సర్వవ్యాపకుడు అవినాశి అయిన పరమాత్మ జ్ఞానాన్ని కలిగించేందుకే పరమాత్మను వర్ణించిందని వేదము స్పష్టంగా సమాధానమిచ్చింది. ఈ విధంగా సర్వోన్నతమైనటువంటి ప్రప్రథమైనటువంటి వేద విజ్ఞానాన్ని హృదయ స్పర్శగా అధ్యయనము చేసి అప్పుడు వేద నిష్పాదితమైనటువంటి సోమాన్ని అనగా జీవిత ఐశ్వర్యాన్ని సంపూర్ణంగా అనుభవించమని వేదము సదుపదేశం చేస్తుంది. చూడండి, ఇక్కడ మనము ఈ సంసార సుఖాలు కూడా మనం అనుభవించాలి. భగవంతుడు ఈ విశ్వమంతా ఇచ్చాడు, ఇది మనం సుఖపడడానికే. అయితే ఎట్లా దీన్ని సుఖపడాలంటే నువ్వు వేదం చదువు, వేదములో చెప్పబడిన విధంగా నువ్వు ఈ ప్రకృతిని ఉపయోగించుకొని సుఖపడు. వేదాధ్యయనము ద్వారా, వేద విజ్ఞానము ద్వారా ఈ ప్రకృతిని ఉపయోగించుకొని నీవు ఈ ఐశ్వర్యాలన్నీ అనుభవించు, భోగించు అని భగవంతుడే చెప్తున్నాడు. ఈ విధంగా చెప్పడము ద్వారా వేదము మరో మహార్థాన్ని కూడా ఆవిష్కరించింది. అదేమంటే ముందు జ్ఞాన సముపార్జన చేయాలి. ఫస్ట్ మనం అందరం జ్ఞానాన్ని పొందాలి. సముపార్జన అంటే పొందడం. తదుపరి కర్మాచరణ అన్నది. నువ్వు జ్ఞానం లేకుండా నువ్వు కర్మలు చేస్తే నీవు సుఖపడలేవు. అయితే ఇక్కడ ఏ జ్ఞానం ఉండాలి? వేద జ్ఞానం ఉండాలి. వేద జ్ఞానము ద్వారా నీవు కర్మ చేయి. కర్మ చేసినప్పుడు నీకు సుఖం లభిస్తుంది.
అది జ్ఞానపూర్వకమైనటువంటి కర్మ కాబట్టి ఖచ్చితంగా నీవు సుఖపడతావు. కావున జ్ఞాన సముపార్జన లేనిదే కర్మాచరణ సాధ్యము కాదు కదా. అందుచేత ఈ సందర్భంలో కర్మ జ్ఞానాలలో జ్ఞానమే మొదటిది, ప్రధానమైనదన్న వేదాంత సూత్రము వ్యక్తీకరింపబడింది. ఇక్కడ కర్మ గొప్పదే జ్ఞానము గొప్పదే అంటే జ్ఞానమే గొప్పది. ఫస్ట్ జ్ఞానం సంపాదించి కర్మ చేయాలని వేదం చెప్తున్నది. కాబట్టి మానవులారా, ముందుగా పదార్థము యొక్క విజ్ఞానాన్ని తెలిసి తదుపరి కర్మాచరణ చేసేందుకే వేదము మీకు భగవంతుని చేత ఇయ్యబడింది. కాబట్టి అందుకే పరమాత్ముడు కూడా ఋగ్వేదం మొదటగా చెప్పాడు. ఋగ్వేదం అంతా జ్ఞానకాండ, తర్వాత యజుర్వేదం కర్మకాండ. ఫస్ట్ ఋగ్వేదం తెలుసుకోవాలి, తర్వాత యజుర్వేదం కర్మకాండ. ఏ కర్మలు చేయాలని యజుర్వేదం చదువుకొని మనం ఆ విధమైనటువంటి కర్మలు చేయాలి. జ్ఞానం లేకుండా కర్మ అనేది చేస్తే సుఖం రాదు. కాబట్టి వేద అధ్యయనము ద్వారా జ్ఞాన సముపార్జన చేసి దానిని అనుష్ఠించి జీవితము యొక్క సాఫల్యాన్ని పొందండి. ఇది మనకు పరమాత్ముడు ఫైనల్గా మనకు తెలియజేసేది. అంటే ఇక్కడ మానవులందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే అత్యంత ప్రామాణికమైనటువంటి గంధం వేదము. ఇది పరమాత్మ ద్వారా మనకు చెప్పబడినటువంటి జ్ఞానము. కావున వేదములో చెప్పబడిన విధంగా మనం జ్ఞానం తెలుసుకొని ఆ విధంగా మనము కర్మలను చేస్తే మనం ఈ సృష్టిలో ఉన్నటువంటి ఆనందాలు ఐశ్వర్యాలు మనం పొంది ఎంతో సుఖాన్ని మనం అనుభవిస్తాము. అలాగే మన జీవితము కూడా సాఫల్యత చెందుతుంది అని ఇక్కడ ఈ మంత్రము ద్వారా మనకు వేదము యొక్క గొప్పతనాన్ని తెలియజేస్తూ పరమాత్మ మనకు విశదీకరించాడు. కావున అందరూ కూడా రోజు మీరు వేదమును వినండి. మీరు స్వతహాగా మీరు పుస్తకాలు వేదాలు చదువుకునేంత ఓపిక లేకపోతే మా యూట్యూబ్ ఛానల్ ద్వారా మీరు వినండి. వేద మంత్రాలు రోజు ఉంటుందండి వేదమంత్రం. మేము చెప్పేదల్లా వేదంలో విషయాలే, ఒక్కటి కూడా వేదంలో లేని విషయాలు మేము చెప్పం. ఇక్కడ మా ఛానల్ ద్వారా స్వయంగా వేదమునకు ఒక్కటి కూడా ఆ వేదములో లేనిది అవైదికమైనటువంటిది ఒక్కటి కూడా చెప్పబడదు. ప్రతి వీడియో కూడా వేదంలోదే మేము చెప్తాము. కావున మీరందరూ ఈ యొక్క వేద శ్రవణం చేసి ఆ విధంగా వేదాలలో పరమాత్ముడు ఏ విధంగా మనకు చెప్పాడో ఆ విధంగా మీరు నడుచుకుంటారని ఆశిస్తూ ఓం తత్.